హాయ్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి. మనిషి ఎప్పుడూ కూడా తనకు బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని నిరాశ నిస్పృహలకు లోనైపోకూడదు. మీకు విషయం చెప్పనా, మనిషికి బాధలు వచ్చినప్పుడే భగవంతుడు గుర్తుకొస్తాడు. మనిషికి బాధలు వచ్చినప్పుడే బలంగా తయారవుతాం. మనకి బాధలు వచ్చినప్పుడే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది. ఎప్పుడు కూడా బాధలు వద్దు అనకూడదు, బాధలు నాకెందుకు అనకూడదు. బాధలు, కష్టాలు, శ్రమలు వచ్చినప్పుడు దేవుడికి ఏమని అడగాలంటే, దేవా ఈ బాధలను తట్టుకునే శక్తి, ఎదుర్కొనే సామర్థ్యము నాకు దయచేయండి అని అడగాలి. బాధలు వచ్చినప్పుడే మనం బలంగా నిలబడాలి. బాధలు వచ్చినప్పుడే భగవంతుడితో మనం ఉంటాం. బాధలు వచ్చినప్పుడే బంధువెవడో స్నేహితుడెవడో తెలుస్తుంది, మనవాడెవడో పరాయివాడో తెలుస్తుంది. బాధలు వచ్చినప్పుడే మనకు గుణపాఠాలు తెలుస్తాయి. ఏది ఎలా చేయకూడదు. ఒక కష్టం వచ్చినప్పుడు రెండే రెండు విషయాలు తెలుస్తాయండి. ఓహో, ఇలా చేసి ఉండకూడదు, ఇది ఇలా చేసి ఉండాలి, అదొక లెసన్. స్కూల్లో నేర్పించేవి పాఠాలు, జీవితం మనకు నేర్పించేది గుణపాఠాలు. కాబట్టి బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టం వచ్చినా కూడా దృఢంగా బలంగా నిలబడాలి, తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉండాలి. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ లోకములో మీకు శ్రమ కలుగును, ధైర్యం కలిగి ఉండండి అని అంటున్నాడు. Thank you.